ఐదు వందల నలభై తొమ్మిదవ భాషణం. శ్రీ భగవాన్ తరచుగా నమస్కారాన్ని గూర్చి ఇలా అనేవారు. మొట్టమొదట ప్రాచీన ఋషులు భగవత్ శరణాగతికి సాధనంగా నమస్కారాన్ని ఉద్దేశించారు. ఆచరణప్రాయంగా అది మిగిలింది, కానీ దాని వెనుక భావం లోపించింది. నమస్కరించేవాడు తన చర్యతో నమస్కారము తీసుకుంటున్న వాణ్ణి మోసగింపజూస్తాడు. అది చాలా వరకు కపటము, వంచనతో కూడినది. అది లెక్కలేని పాపాలను దాచేందుకై తెర. దైవాన్ని మోసగించగలమా? తన నమస్కారం దైవం గ్రహించాడని, పూర్వంలాగే తన జీవితం ఇక సాగించవచ్చని వాని భావన. వాళ్ళు నా దగ్గరకు రానక్కర్లేదు. వారి నమస్కారాలు నాకెట్టి తృప్తిని ఇయ్యవు. వాళ్ళు తమ మనస్సులను నిర్మలంగా ఉంచుకోవాలి. అది చేయకుండా నా ముందు నా ముందు వంగుతారు లేదా సాగిలపడతారు. అట్టి చర్యలతో నేను మోసపోయేది లేదు.
నమస్కారం, సాష్టాంగ నమస్కారం, వంగి నమస్కారం, చేతులతోనే నమస్కారం, ఇన్నున్నాయి. ఏనన్నా మంచి సంస్కారమే, దాన్ని తప్పు అనే దానికి లేదు. అయితే వాస్తవానికి మొట్టమొదట ప్రాచీన ఋషులు ఆ నమస్కారం దేనికి ప్రారంభించారు అనంటే భగవంతుడికి శరణాగతి. అది భగవంతుడికి చెప్పే నమస్కారం. అది స్వామి ఇదిగో ఈ మొత్తము నీవే, ఈ మొత్తము నీదే అని చెప్పుట కొరకు భగవంతుని గురించి భగవంతుని కొరకు ఉపయోగించబడే నమస్కారం అయ్యాది. ఆచరణప్రాయంగా అది మిగిలింది, దాని వెనక భావం లోపించింది. అంటే వాస్తవానికి నాకు అహంకారము లేదు అని చెప్పే పదం అది నమస్కారం. నమః లేదు, నహ లేదు, అహంకారం, నాకు అహంకారము లేదు అని చెప్పే ఒక సూచిక అది. దానికి పలు రకాలుగా పలు చాలామంది చెప్పున్నారు దాన్ని. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు కలిస్తే శరీరం, అవి రెండు ఇలా జాయిన్ చేస్తే పది అయినాయి, ఆ పది కలిస్తే నీ శరీరము మనసు అనని అది కూడా నమస్కారం అన్నారు. నా మనస్సు శరీరము అంతా కలిపి ప్రభు నీకు వందనం చేస్తున్నాయని చెప్పట కోసం ఇది.
నేనన్నా ఇట్లా పలు రకాలైనటువంటి వాళ్ళు. ఏకహస్తే నమస్కార అర్ధపుణ్యం వినశ్యతి, మళ్ళీ అదొక శ్లోకం. ఒక చేత్తో నమస్కారం చేసినటువంటి వాడు ఒక సంవత్సర కాలంలో వాడు చేసినటువంటి పుణ్యం అంతా పోతుందయ్యా, రెండు చేతులతో చేయండి అని ఒక శ్లోకం. ఇలా అన్నిటికీ ఈ నమస్కారం ఎందుకు పుట్టిందంటే మనుషులకు పెట్టింది కాదది. పూర్వకాలం ఋషులు భగవంతుడి కోసమై భగవంతుడితో నిలబడి ఆయనకి శరణాగతి, నేను నీకు శరణాగతి అవుతున్నాను తండ్రి అని చెప్పుట కోసం అటు మానసికంగా ఇటు శారీరకంగా రెండింటిని వంచి నమస్కారం అనే దాన్ని సృష్టించారు. ఒక సింబల్ అది. నమస్కరించేవాడు తన చర్యతో నమస్కారం తీసుకుంటున్న వాణ్ణి మోసగింపజూస్తాడు. చూడు ఎలా ఉందో, నమస్కారం స్వామి అంటాడు, లోపల
వెనకాల పెట్టుంటాడు.
ఈడు సామాన్యుడిగా వీడికి దండం పెట్టాలా, ఏదో పెడతాం కానీ ఇది ఎంత నిజం అలా అనుభవం చెప్తా. భగవాన్నే ఆ విధంగా మోసగించున్నారు. నమస్తే స్వామి, గురుదేవ నమస్తే నాయన. ఇవి వాళ్ళు గ్రహించే చెప్పున్నారు, దాన్ని వాళ్ళు అనుభవించి చెప్పున్నారు. అది చాలా వరకు కపటముతో వంచనతో కూడింది ఉంటుంది నమస్కారం. అది లెక్కలేని పాపాలను దాచేందుకై తెర. స్వామి అన్ని పాపాలు చేసేసినా నన్ను క్షమించు స్వామి, చూడెట్టున్నది. చేసిన పాపాలన్నీ చేసేసి వెంకటేశ్వర స్వామి కొండకి వెళ్తే అక్కడికి వెళ్ళి మళ్ళీ గుంగులు కూడా తీసి స్వామి, ఇది కపటం. దైవాన్ని మోసగించగలమా? ఎప్పటికీ మోసగించ. చేసిన పాపం ఖచ్చితంగా అనుభవించే తీరాలి. ఈ శాసనం తప్పదు, తప్పదు. తన నమస్కారం దైవం గ్రహించాడని పూర్వంలాగే తన జీవితం మీకు సాగించవచ్చునని వాడు అనుకుంటున్నాడు. అంటే ఇంతమందిని మోసం చేసేసినాను, దైవం కూడా నన్ను సల్లంగా చూస్తాడు, ఎందుకంటే నమస్కారం చేసినలేనా,
ఇవన్నీ పోయినట్టే.
ఆ పోతుని మా ఉండిలో కూడా వేస్తేనే లక్ష రూపాయలు వేసినా ఇంకా నేను మా మామూలుగా నేను గడుపుకోవచ్చు. ఈ ఇది దైవాన్ని నువ్వు మోసగించలేవు. నువ్వు వంద రూపాయలు వేయబోలేదు, పది రూపాయలు కూడా వేయబోలేవు. ఉండి నిన్నేమని ఎవడు అడిగినాడు? మనం ఇచ్చే ఆభరణాలు ఎంత ఆయనకి? ఆయన పేరే వేంకటతీతి, పాపాలు తొలగించేవాడు పరమాత్మ. అంతటి దయార్థ హృదయుడైన ఆయనకి మనం డబ్బులు ఇవ్వటం ఏంది నాయన? ఆయన చెప్పిందంత ఏంది నాయనలారా? నిర్ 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 నిర్మలమైన మనసు కలిగి ఉండండి, సాధన చేసుకోండి, అంత పరమాత్మ అనుకోండి. కక్ష సాధింపులు, ఈర్ష్య, పగ, ద్వేషాలు వద్దు, భక్తితో ఉండండి. అదే అని చెప్పింది.
సరే, వాళ్ళు నా దగ్గరకు రానక్కర్లేదు. చూశారు ఎంత కఠినంగా చెప్పాడు. నమస్కారాలు మోసంతో వంగి వంగి నమస్కారాలు పెడుతూ, ఏనైనా వంగి వంగి నమస్కారాలు పెడుతూ లోపల నీ యొక్క కలంకమైన మనసు, కాపట్యమైన మనసు కలిగి ఉన్నటువంటి వాళ్ళు నాకు వచ్చి నమస్కారం చేయవద్దు. ఓ రమణ మహర్షి ప్రేమమయుడు, అసలు ఆయన కోపమే రాదు. కాబట్టి చెప్పారు నాయన, దొంగ నమస్కారాలకు ఎంత కోపం వస్తున్నది వాళ్ళకి, ఎంత తప్పు చేస్తున్నాడు చూడు. కాబట్టి నమస్కారాలకు లొంగరు ఎవరు పెద్దలు, ఎవరికి కావాలి ఆ నమస్కారాలు పొగడ్తలు? వాళ్ళు చెప్పేదేమైనా విని నడుచుకుంటే సంతోషపడతారు. ఏనైనా పెద్దలు చెప్పింది విని నడుచుకుంటే అది సంతోషంగానే, కనిపించినప్పుడంతా కాళ్ళ మీద పట్టుకొని లాగేసా, అది లాగే సాష్టాంగ నమస్కారం బట్టి లాగేసేది.
శారద మాతకు కూడా ఒక రకమైన శాస్త్రాన్ని ఇచ్చేస్తారు,
ఒక అతనికి ఇచ్చేసినాడు, శారద మాతనికి ఇచ్చేసినాడు.
ఎందుకంటే బాగా గుర్తుండాలి.
అవును, ఎందుకరా ఒరే దుర్మార్గుడు, ఆమె అరిచేసింది. ఒరే ఏమరా అమ్మా నా నమస్కారం నీకు జీవితాంతం గుర్తుండద్దా, వీడి పిశాచి కదా. శారద మాత ఒరే ఇటువంటి నమస్కారాలు కూడా ఉండారు నాయన. వాడు చూడండి ఎంత దుర్మార్గుడు. ఆ శారద మాత ఆ తల్లి పాదమే గిచ్చేస్తాడు వాడు. అవును, ఆమె అడిగితే నేను జీవితాంతం గుర్తుండాలంటే అది ఉండాలమ్మా. బా, దాన్ని కోపగించుకుంటున్నారు రమణ మహర్షి. నాయన, ఒక పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు పరివర్తన చెందుతున్నావా లేదా చూస్తారు వాళ్ళు. నీ ఆస్తి అంతస్తులు నీ నమస్కారాలు వాళ్ళకి రుచించదు, పెద్దగా అవసరం లేదు నాయన. అయితే వచ్చేవాళ్ళు ఏమనుకుంటున్నారా, నమస్తే అని అంటే అబ్బా నేను నమస్కారం పెడతానంటేనే పడి అది ఎడబడిపోతాడు ఆయన. ఆయన ఏమో పడిపోవడానికి ఏమన్నా ఆయన వడ్డీ వ్యాపారస్తుడా? ఈ సకల గ్రంథాలు, ఈ సత్సంగం మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనలో ఉన్నటువంటి చెడును పోగొట్టుకొని మంచిని నిలపడానికి చేసేటువంటి కృషి. మేము అది పోగొట్టుకోనాయన, మా సహజమైన జీవితం అట్లే ఉంటుంది, నీకు మాత్రం నమస్కారం చేస్తాం, నా తప్పుల గురించి మా మార్పుల గురించి నువ్వు అడిగితే కబడ్దార్. వాళ్ళ గురించి రమణ మహర్షి నువ్వు రావాల్సిన అవసరం లేదు, నమస్కారం పెట్టాల్సిన అవసరం లేదు, పో. మారావా రైట్. ఇప్పుడు అర్థం అవుతుందా ఎంత కఠినం ఉండో తెలుసుకున్నారు. ఇప్పుడు రమణ మహర్షి లాంటి వాళ్లే కపటంగా నమస్కరించి మారకుంటుండే వాళ్ళు హెచ్చరిస్తున్నాడు, నువ్వు వచ్చి నమస్కారం చేయాల్సిన అవసరం లేదు, మారావా సరే ఇను మంచిది. బా చాలా అద్భుతంగా మాట్లాడుతున్నాడు ఆయన.